తిన్న వాళ్ళంతా కూడా ఇప్పుడు ఈ క్రాప్ తిన్న వాళ్ళంతా కూడా చాలా బాగుంది, షుగర్ మాకు తగ్గుతుందని చెప్పేసి కూడా చెప్పారు, మనం ఫీడ్బ్యాక్ ఇచ్చారు. దీంట్లో 11% ప్రోటీన్ ఉందన్నమాట. సో అంటే తక్కువ ఆహారంతో ఎక్కువ శక్తిని ఇస్తుంది. కొంచెం తినగానే మనకు ఎక్కువ ఎనర్జీ లెవెల్స్ పెంచుతుంది. సో ఇలా న్యాచురల్గా గుమ్మడి గింజలు ఎలాగైతే జింక్ ఉంటుందో ఆ న్యాచురల్గా ఇలా జింక్ అనేది వచ్చిందనమాట.
అబ్బా,
ఇలా జింక్ వచ్చేసింది. సో మన జింక్ సపరేట్గా తీసుకోకుండా కానీ ఈ రైస్ తింటే జింక్ లెవెల్స్ అనేవి వాళ్ళకి డెవలప్ చేసి తెల్ల రక్త కణాలు డెవలప్ అవుతాయి. ప్లస్ ఒత్తిడిని నియంత్రించాలంటే కూడా జింక్ కావాలి మనకి.
ఇది భారతదేశంలో ఒక అరుదైన రైస్ వెరైటీ. దీన్ని గౌతమ్ బుద్ధ రైస్ అంటారు. ఈ బియ్యంలో, ఈ గౌతమ్ బుద్ధ రైస్ బియ్యంలో అత్యధిక ప్రోటీన్స్ ఉంటాయి. ఈ ధాన్యాన్ని బియ్యంగా చేస్తే ఇలా ఉంటాయి. ఇది గౌతమ్ బుద్ధ రైస్, గౌతమ్ బుద్ధ బియ్యం. ఈ బియ్యంలో స్పెషాలిటీ ఏంటంటే షుగర్ పేషెంట్లు కూడా హాయిగా తినవచ్చు దీన్ని. గ్లూకోజ్ తక్కువ అంటున్నారు. ఈ గౌతమ్ బుద్ధ రైస్ని మన మిత్రుడు యువ రైతు జక్కుల తిరుపతి పండిస్తున్నారు. అసలు ఈ రైస్ ఎలా పండిస్తున్నారు, దీని స్పెషాలిటీ ఏంటి, తిరుపతి వివరిస్తారు. తిరుపతి గారు చెప్పండి. ఇప్పుడు మీరు మీ పంట చూసాను నేను, బాగున్నాయి.
అయ్యా నమస్కారం. అవునండి, అవునండి, అవును, బుద్ధ రైస్ అంటే అవునండి.
గౌతమ్ బుద్ధ రైస్ అన్నారు, బుద్ధ రైస్ అంటున్నారు. ఇది అసలు ఎక్కడ పుట్టింది, మన telangana లో ఎలా పెరుగుతుంది?
ఇది వచ్చేసి పూర్వము గౌతమ బుద్ధుడు వాళ్ళ వంశస్థులు దీన్ని తినేవాళ్ళండి. కేవలం రాజులకు సంబంధించిన వాళ్ళు మాత్రమే ఈ రైస్ తినేవాళ్ళు. సో వాళ్ళ ఆరోగ్యంగా ఉండడానికి ఒకటి మానసికంగా, రెండోది శారీరకంగా, ఫిజికల్గా, mental health and physical health కోసం ఈ రైస్ స్పెషల్గా వాళ్ళు దీన్ని బ్లాక్ రైస్ని తినేవాళ్ళు అనమాట వాళ్ళు.
ఓకే.
అయితే గౌతమ బుద్ధుడు ఒక ప్రాంతంలో తపస్సు చేసిన తర్వాత, అది ఉత్తరప్రదేశ్ సరౌండింగ్లో తపస్సు చేసిన తర్వాత అక్కడ జ్ఞానోదయం అయిన తర్వాత అక్కడ నుంచి వెళ్ళిపోతాడు అనమాట. పర్యటన కోసం వెళ్తుంటాడు. అక్కడ ఉండే అతని శిష్యులు, స్థానిక ప్రజలు ఏం చేస్తారంటే, మరి మీరు వెళ్తున్నారు కదండి, మీకు గుర్తుగా ఏదైనా ఇవ్వండి అని అడుగుతారు అనమాట. అప్పుడు సరే మీరంతా కూడా శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలంటే ఈ రైస్ తినండి అని చెప్పేసి ఈ వడ్లను వాళ్ళకి ఇచ్చారనమాట.
ఓకే.
అంతకుముందు దీని ఒరిజినల్ నేమ్ వచ్చేసి కాలా నమక్ అండి.
కాలా నమ్మక్, ఇది ఎక్కడ విన్నట్టు గుర్తు.
కాలా నమక్. ఈ కాలానమక్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఈ వడ్లు చూడడానికి నల్లటి ఉప్పు రంగులో ఉంటాయి.
అవును అవును.
కాలానమక్ అనే సాల్ట్ ఉంటుందండి. ఆ కాలానమక్ సాల్ట్ రంగులో ఉన్నాయని ఒక పదం చెప్పారు. రెండోది ఇది చౌడు నేలను కూడా తట్టుకుంటుంది అనమాట. అంటే సాల్ట్ ఉన్న సాయిల్లో కూడా తట్టుకొని బతుకుతుంది అని చెప్పేసి కాలానమక్ అనే పేరు పూర్వం నుంచి దీనికి ఉంది.
ఓహో.
సో దీంట్లో ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ కాలానమక్ రైస్ గురించి దీన్ని గౌతమ బుద్ధుడు ఏం చేశారంటే ఇంకా ప్రజలందరికీ ఆహారం వెళ్ళాలి, సో మన దగ్గర ఉండకూడదు, మన మొక్కలమే కాదు కదా తినాల్సిందని చెప్పేసి ప్రజలకి దీన్ని ఇప్పించడం కోసం అతను ఈ కాలానమక్ రైస్ని అతను అలా శిష్యులకి ఇచ్చెళ్ళాడు అనమాట.
ఓకే.
సో వాళ్ళ ఇప్పటికి కూడా బౌద్ధని ఆచరించే వాళ్ళంతా కూడా ఈ రైస్ తింటారనమాట ప్రసాదంగా. సో అక్కడ నుంచి దీన్ని బుద్ధ రైస్ కింద పేరు వచ్చారనమాట. గౌతమ బుద్ధుడు ఎప్పుడైతే దీన్ని ఇచ్చాడో అక్కడ నుంచి ఇంకా బుద్ధ రైస్ కింద వచ్చిందనమాట. అయితే ఈ మధ్య కాలంలో మన తెలుగు ప్రాంతాల్లోకి ఎందుకు వేసామంటే, ఇప్పుడు నేను బ్లాక్ రైస్ పండించాను ఇంతవరకు, రెడ్ రైస్ పండించాము, చాలా రకరకాల అట్లా 350 రకాల విత్తనాలు ఇప్పటికి మేము పండించిన అనుభవం మాకు. దాంట్లో చాలామంది ఏంటంటే బ్లాక్ రైస్ తినడంలో అన్నం ముద్ద అవుతుంది అనమాట. అది అన్నం, రెడ్ రైస్ కూడా ముద్ద అవుతుంది, ఉడకడానికి ఎక్కువ టైం పడుతూ ఉంటుంది.
ఆహా.
సో మాకు వైట్ రైస్లోనే ఒక మంచి రకం కావాలంటే ఎప్పటి నుంచో ప్రజలు అడుగుతూ ఉండేవాళ్ళు అనమాట. సో దీన్ని కోవిడ్ టైంలో మా మిత్రుడు అక్కడ ఎవరైతే ఈ విత్తనం మీద బాగా పరిశోధన చేశారు కదా, అతను ఒక సందర్భంలో మాట్లాడాల్సి వచ్చింది. సో ఈ కోవిడ్కి ఈ రైస్ రెమెడీగా పనిచేసేయండి అని అతను నాకు ఫోన్ ద్వారా చెప్పాడు అనమాట. అదేంటి సార్ ఇది ఎలా పనిచేసే అంటే దీంట్లో ఉన్న గుణగణాల గురించి ఆ లిస్ట్ అంతా పంపించాడు నాకు అతను.
అప్పుడు చూస్తే చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు దీంట్లో ఉన్నాయి.
ఏంటవి?
ఇప్పుడు ఏమిటంటే మొట్టమొదటిగా ఫస్ట్ డయాబెటీస్ పేషెంట్స్ అనేవి నేను ఇంతవరకు వైట్ రైస్లో తగ్గిస్తుంది అనేది మాకు తెలియదు అప్పటికి. ఈ రైస్లో గ్లైసిమిక్ ఇండెక్స్ వచ్చేసి 49 to 52 అండి.
ఓకే.
ముడి బియ్యం తీసుకుంటే 49 ఉంటుంది, పాలిష్ రైస్ తీసుకుంటే కనుక 49 to 52 మధ్యలోనే ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
సో డయాబెటీస్ పేషెంట్స్ 3 పూటలు హ్యాపీగా తినొచ్చు. మన భారతదేశంలో మొన్న ఈ మధ్యకాలంలో కూడా మేము వెంకయ్య నాయుడు గారిని, మాజీ ఉపరాష్ట్రపతి గారు మరియు మా అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావుని కలిసాం.
హ్మ్.
వారితో ఒక half an hour 1 hour time spend చేసే అవకాశం ఉంటే ఆ ఇద్దరు ఒకే సందర్భంలో ఒకే మాట చెప్పారు నాకు.
హ్మ్.
మన భారతదేశంలో ముఖ్యంగా మన తెలుగు ప్రాంతాల్లో డయాబెటీస్ అనేది వేగంగా పెరుగుతుంది, దీనికోసం మీ దగ్గర రైస్ ఉన్నాయని అడిగారు అనమాట. వాళ్ళు కూడా సార్ ఇలా ఉన్నాయి సార్ అంటే వాళ్ళు కూడా అరే మేము ఎప్పుడో విన్నాం కానీ ఎప్పుడు దృష్టి పెట్టలేదని చెప్పి చెప్పారనమాట. సో ఈ డయాబెటీస్కి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఉన్న వాళ్ళేమో 3 పూటలు తీసుకోవచ్చు, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి తగ్గిస్తుంది, లేని వాళ్ళకేమో రాకుండా చేస్తుంది అనమాట.
ఆహా!
ఇది రాకుండా చేస్తుంది.
రాకుండా చేస్తుంది. ఓకే.
ఎందుకంటే ఇలా గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంది కదా. ఇప్పుడు 30 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా షుగర్ అనేది కామన్గా వస్తుందండి. షుగర్ వల్లనే స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయి పాపం వాళ్ళకి. ఎందుకంటే ఒత్తిడితో కూడిన లైఫ్ స్టైల్ కనుక ఇప్పుడు స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ షుగర్ వల్లనే హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి మనుషులకి. మొన్ననే ప్రపంచ ఈ డయాబెటీస్ దినోత్సవం జరిపారు కదా, అలా రాశారనమాట ఇవన్నీ కాలమ్స్. అదేవిధంగా షుగర్ వల్లనే కిడ్నీస్ డ్యామేజ్ అవుతూ ఉన్నాయి, ఈ సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. సో వీటన్నిటికీ మూలం ఏంటంటే మనం తీసుకునే రైస్లో గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువగా ఉన్న తీసుకోవాలని చెప్పేసి చూపించారు. అట్లానే మరి మిల్లెట్స్ తిందాం అనుకున్నాం అనుకోండి, మిల్లెట్స్ ఏమైతాయి అంటే ఇప్పుడున్న మన డైజెషన్ సిస్టమ్ కొన్ని వందల సంవత్సరాలుగా రైస్కి అలవాటు పడ్డామండి మనం. సో రైస్ మనకు చాలా కంఫర్ట్గా ఉంటాయి.
ఆ!
సో ఈ రైస్ మానేయండి అని డాక్టర్ ఎప్పుడైతే చెప్తాడో షుగర్ రాగానే వాళ్ళంతా కూడా ఒక మానసికంగా ఒక ఆందోళనకు గురవుతారనమాట.
హ్మ్.
అయ్యో మేము జీవితంలో ఇంకా అన్నం తినకూడదా, అన్నం తింటే కానీ వాళ్ళకి ఒక అన్నం తిన్నామనే ఒక ఫీలింగ్ రాదనమాట.
హ్మ్. తిన్నట్టుండదు. ఫీలింగ్ ఉండదు. అవును.
సో మళ్ళీ ఇంట్లో చూసినట్టయితే 2 వంటలు వండాల్సి వస్తుంది. ఇప్పుడు షుగర్ పేషెంట్స్ కోసం ఒకటి, షుగర్ లైన్ వాళ్ళ కోసం ఒకటి వస్తుంది అనమాట.
అవును. అవును. అవును.
అట్లా కాకుండా అందరూ ఇంటిల్లిపాది అందరూ కూడా హ్యాపీగా తినాల్సిన రైస్ దీంట్లో ఈ గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంది కనుక దీన్ని మనము ప్రతి పంట ఫస్ట్ రైతు వేసుకోవాలని చెప్తున్నాను. ఎందుకంటే రైతులు కూడా షుగర్స్ వచ్చాయి ఈ మధ్య
అవును. మరి మీరు ప్రమోట్ చేస్తున్నారు ఈ రైస్‌ని? అన్ని చోట్ల దొరుకుతదా అది?
చేస్తున్నామండి ఇప్పుడు.
ఇప్పుడు మీరు వాడాలంటున్నారు, తినాలంటున్నారు.
అవునండి, అవును.
మరి ప్రజలకి ఇవి అందుబాటులో ఉన్నాయి ఈ రైసు?
ప్రజలకు అందుకే ఏం చెప్తున్నామంటే విత్తనాలు ఇచ్చేస్తున్నాం వాళ్ళకి, రైతులకు అందరికీ విత్తనాలు ఇచ్చేసి ఇది వాడుకలోకి వస్తుంది.
రైతులకి ఇస్తున్నారు.
ఇప్పుడిప్పుడే దీని మీద అందరికీ తెలిసినాయి కనుక ఒక రాబోయే 2-3 ఏళ్లలో ఇది విస్తారంగా పంట సాగు అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఆంధ్ర ప్రాంతం వాళ్ళకి ఇచ్చేసాము, telangana లో చాలామంది వేసుకుంటున్నారు. తిన్న వాళ్ళంతా కూడా ఇప్పుడు ఈ క్రాప్ తిన్న వాళ్ళంతా కూడా చాలా బాగుంది, షుగర్ మాకు తగ్గుతుందని చెప్పేసి కూడా చెప్పారు, మనం ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
ఒకటి తిరుపతి గారు, ఇప్పుడు మీరు ఓకే. ఇప్పుడు షుగర్ ఉన్నవాళ్ళు కానీ, లేని వాళ్ళు కానీ ఇది వాడొచ్చు.
వాడొచ్చండి,
ఉన్నవాళ్ళు వాడితే తగ్గుతుంది.
తగ్గుతుంది, రాకుండా ఉంటుంది.
లేని వాళ్ళు వాడితే రాకుండా ఉంటుంది. చాలా మంచి మాట.
మంచి
కానీ దీనికి ఇది నిర్ధారణ సైంటిఫిక్‌గా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు ఇది? అంటే సైంటిస్టులు చెప్పారు ఈ విషయాన్ని.
చెప్పారండి.
అది ఆ పాయింట్ చెప్పండి.
ఇప్పుడు మీకు దానికి సంబంధించిన రిపోర్ట్స్ ఉన్నాయి కనుక
ఎందుకని మన వీడియో చూస్తున్న ప్రేక్షకులు, వీక్షకులు కానీ వాళ్ళకి ఒక నమ్మబుల్‌గా ఒక మాట చెప్పాలి కదా మనం.
నాకు ఒక డాక్టర్ గారు ఇంతకుముందు ఏం చేసామంటే ఒక వరి బియ్యం ఇచ్చాము, ఇది తింటే ఇలా గర్భిణీలకు మంచిదండి, షుగర్ తగ్గుతుందని చెప్పామన్నమాట.
హ్మ్. హ్మ్.
అయితే సైంటిఫిక్గా భారత వరి పరిశోధన సంస్థ అని మనకు ఉన్నాయి సార్. మనకి ఒకటి హైదరాబాద్లో ఉంటుంది, ఇంకోటి కొన్ని ఒడిస్సాలో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు దీన్ని ల్యాబ్లో రిపోర్ట్ చేసి దీంట్లో ఉన్నటువంటి గ్లైసిమిక్ ఇండెక్స్ పర్సంటేజ్ ఎంత, దీంట్లో ఉన్నటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ ఏమున్నాయి అని చెప్పి నిర్ధారణ చేసి సైంటిఫికల్గా వాళ్ళు పేపర్స్ ఇచ్చారు వాళ్ళు. సో ఆ తర్వాతనే దీన్ని మనకు ప్రజలకి షుగర్ తగ్గుతుందని చెప్పామన్నమాట. అయితే చాలామంది మిత్రులు దేశీయ విత్తనాల పట్ల ఏం చెప్తారంటే ఇది తింటే అది తగ్గుతుందని చెప్పి చెప్తా ఉంటారు. కానీ దానికి రీసెర్చ్ రిపోర్ట్స్ కావాలి మనకి. ఎందుకంటే నాకు ఒక డాక్టర్ ప్రశ్నించిండు, ఇది తింటే షుగర్ తగ్గుతుంది సార్ అని చెప్పి గతంలో ఒకసారి బ్లాక్ రైస్ ఇచ్చాను అతనికి. ఇస్తే ఇది తగ్గుతుంది అన్న దానికి మీ దగ్గర నిర్ధారణ ఏముంది అని అడిగాడు.
ఎస్,
సార్ నాకు పేషెంట్లు చెప్పారని చెప్పాను మేడం. పేషెంట్లు చెప్పడం అనేది అది పూర్వకాలంలో చెప్తే నడుస్తుందండి. ఇప్పుడు సైన్స్ ఇంత డెవలప్ అయింది కనుక మీరు దానికి సంబంధించిన రిపోర్ట్స్ తీసుకురండి, నేనే దీన్ని మీకు ప్రమోట్ చేసిస్తా. నా దగ్గరికి ఎంతోమంది డయాబెటిక్ పేషెంట్స్ వస్తారు, నేను కూడా దీన్ని మీకు ప్రిస్క్రిప్షన్లో చెప్తా, ఇలాంటి రైస్ తినండి అని చెప్తున్నాడు. అతను చెప్పింది కూడా వాస్తవమే కదా, ఈ రోజు అన్ని సైంటిఫికల్గా కావాలి కదా అని చెప్పేసి అతను అడిగింది కరెక్టే.
కరెక్టే కదా మరి, డాక్టర్గా ఆయన అడిగింది కరెక్టే కదా.
సో మేమేదో శాస్త్రవేత్తలకు వ్యతిరేకంగానో డాక్టర్స్కి టెక్నాలజీకి వ్యతిరేకంగా మనం పోలేం. మనం వాళ్ళు అడిగింది కూడా కరెక్టే అని వాళ్ళకి నిరూపించేము. ఈరోజు వాళ్ళంతా కూడా మన రైస్ని రిఫర్ చేస్తూ ఉంటారు. ఆ డాక్టర్ గారు కూడా ఈరోజు మన రైస్ వాళ్ళు తింటారు, మనకు రిఫర్ చేస్తున్నారు.
చేస్తున్నారా? ఓకే, అంటే ఆయన సైంటిఫిక్ నిర్ధారణ చూపించారా మీరు?
వాళ్ళు కూడా ఇదే చెప్పేవాళ్ళు అనమాట. వైట్ రైస్లో చూపించాం, మేము మణిపూర్ బ్లాక్లో గవర్నమెంట్ రీసెర్చ్ చేసిన రిపోర్ట్స్ అన్ని తెచ్చి చూపించామన్నమాట అతన్ని.
ఓకే,
అదేవిధంగా ఇప్పటివరకు మళ్ళీ రీసెర్చ్ జరిగింది ఉంటే ఈ KalaNamk మీద జరిగిందండి అంత రీసెర్చ్. సో ఈ సైంటిఫిక్ ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయి. దీని మీద మంచి మంచి పుస్తకాలు రాశారు, గవర్నమెంట్ కూడా దీన్ని ప్రమోట్ చేస్తూ ఉంది. ఇంకా దీంట్లో ఇంకా ప్లస్ పాయింట్స్ ఏంటంటే దీంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉందండి.
చెప్పండి.
మీరు ఏ రైస్ తీసుకున్నా కానీ ప్రోటీన్ అనేది 2 to 4% ఉంటుంది. దీంట్లో 11% ప్రోటీన్ ఉందన్నమాట. సో అంటే తక్కువ ఆహారంతో ఎక్కువ శక్తిని ఇస్తుంది. కొంచెం తినగానే మనకు ఎక్కువ ఎనర్జీ లెవెల్స్ పెంచుతుంది. సో బలవర్ధకంగా ఆహారంగా ఒకటి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అలా కోవిడ్కి యాంటీకి ఇది పనిచేస్తాను ఎందుకు చెప్పారంటే ఇలా జింక్ అనే పోషకం ఎక్కువ ఉందండి. మీరు మన భారతదేశంలో చూసుకున్నట్లయితే రెండు న్యూట్రిషన్ లోపాలు ఉంటాయండి మన సాధారణంగా మనకి. ఒకటి జింక్ లోపం ఉంటుంది, రెండవది ఐరన్ లోపం ఉంటుంది. ఎందుకంటే జింక్ లోపం ఉంటే మన తెల్ల రక్త కణాల డెవలప్మెంట్ జరగదు. తెల్ల రక్త కణాలు డెవలప్ కాకపోతే ఇమ్యూనిటీ పెరగదు మనకు. సో అందుకని కోవిడ్ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా డాక్టర్ స్పెషల్గా కోవిడ్కి మనకి జింక్ ట్యాబ్లెట్స్ కూడా రాయడం అని జరిగింది. సో ఇలా న్యాచురల్గా గుమ్మడి గింజలు ఎలాగైతే జింక్ ఉంటుందో ఆ న్యాచురల్గా ఇలా జింక్ అనేది వచ్చిందనమాట.
అబ్బా,
ఇలా జింక్ వచ్చేసింది. సో మన జింక్ సపరేట్గా తీసుకోకుండా కానీ ఈ రైస్ తింటే జింక్ లెవెల్స్ అనేవి వాళ్ళకి డెవలప్ చేసి తెల్ల రక్త కణాలు డెవలప్ అవుతాయి. ప్లస్ ఒత్తిడిని నియంత్రించాలంటే కూడా జింక్ కావాలి మనకి. ఈ బ్రెయిన్ ఫంక్షన్కి కూడా ఇది పనిచేస్తుంది. అందుకే ఈ జింక్ పోషకం అలా ఒత్తిడిని నియంత్రించి జ్ఞాపకశక్తిని పెంచడానికి, ఆల్జీమర్స్ లాంటి సమస్యలు తగ్గించడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇలా ఐరన్ ఎక్కువ ఉంది. మన మహిళలను ఎవరు చెక్ చేసినా కానీ ఐరన్ లోపంతో ఉంటారు మన వాళ్ళు. సో ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా నీరసం ఉంటుంది. ఒక 10 అడుగులు వేయగానే వాళ్ళకి ఎప్పుడు అలసిపోతూ ఉంటారు అనమాట.
అవును అవును
ఎందుకంటే వాళ్ళ రక్త సరఫరా బాడీలో అంత ప్రసరణ బాగా వేగంగా జరగదనమాట.
అవును.
సో ఇది ఐరన్ కూడా దీంట్లో ఎక్కువ ఉండడం వల్ల, రోజు కావాల్సిన ఐరన్ దీంట్లో రావడం వల్ల మహిళలు కానీ ఎవరైనా నీరసంగా అలసత్వంగా ఉండే వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. ఇది హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెంచి చాలా యాక్టివ్నెస్ మనకు పెంచే అవకాశం ఉంది కనుక దీన్ని ఈ విధంగా తీసుకోవాలని చెప్పామండి. ఇట్లా ఈ మూడు ఉన్నాయి. దాంతోపాటు ఇంకొక ఫైనల్గా ఏంటంటే ఇది చక్కటి సువాసన వస్తుంది.
ఈ సువాసన అనేది మీకు అన్నం వండుతుంటే ఈ పరిమళంతో ఇంకా మంచి ఆస్వాదించాలి, అన్నం తినాలనేటువంటి ఆలోచన పెరగడము, ఇట్లా ఈ చక్కటి సువాసన వస్తుంది. నిజంగానే గౌతమ బుద్ధుడు కొన్ని వేల సంవత్సరాల క్రితం మరి తన ఊహాశక్తితో నేటి సమాజానికి అవసరమైన ఉద్దేశంతో ఇచ్చాడండి. అదేవిధంగా ఇప్పుడున్న సమాజంలో ఏంటంటే బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ పెరుగుతున్నాయి మనకి సమాజంలో. వాటికి ఇది ఒక మంచి పరిష్కారంగా కూడా తినే ఆహారంలో ఇది ఒకటి బాగా దొరుకుతుందని ఉన్నాం. ఇంకా ఇలా ఒమేగా ఫ్యాట్స్ ఉన్నాయి, విటమిన్ ఏ కూడా ఉందన్నమాట సపరేట్గా. అలా ఎన్ని రకాలు ఉన్నాయి కనుక నేటి సమాజానికి ఇది ఇస్తూ ఉన్నాం.